Hi beautiful subscribers, first time అయితే ఎగ్తో స్పాంజ్ కేక్ అయితే చేశాను. దాని ప్రిపరేషన్ చూసేయండి. చాలా సింపుల్గా చేసేయచ్చు. ఒకే కప్పుతో నేనైతే మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. అదే కప్పుతో అన్నిటినీ కొలుచుకొని తీసుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు షుగర్ వేసుకున్నాను. అదే కప్పుతో ఒక కప్పు మైదా వేసుకోవాలి. నేనైతే మూడు ఎగ్స్ అయితే కొట్టాను. మీరు రెండు కొడితే సరిపోతుందా, చిన్న కప్పు అనమాట. కానీ నేను మూడు ఎగ్స్ కొట్టడం వల్ల కొంచెం ఎక్కువ ఫ్లఫీగా అయిపోయింది అనిపించింది నాకైతే. రెండు ఎగ్స్ అయితే కరెక్ట్ గా సరిపోతుంది. కొంచెం వెనిలా ఎసెన్స్ వేసుకొని దాన్ని బీట్ చేసుకోవాలి. బాగా బాగా బీట్ చేసుకున్నాక మైదా, baking powder, baking soda, soda కొంచెం తక్కువైంది, బేకింగ్ పౌడర్ కొంచెం ఎక్కువేయండి. వీటన్నిటిని కూడా కలుపుకోవాలి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ లో. లేకున్నా బీటర్ తో స్లో బీటర్ తోనైనా కలుపుకోవచ్చు. నేను బీటర్ తో కాకుండా స్పోక్ తో ఇలాగా కలిపేసుకొని ముందుగా డస్ట్ చేసుకున్న బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. ప్రీ హీట్ చేసుకున్న దీంట్లోకి అయితే ఈ మౌల్డ్ అయితే పెట్టేశాను అనమాట. నాకు చాలా తొందరగా థర్టీ మినిట్స్ లో అయితే అయిపోయింది అనమాట. చాలా బాగా వచ్చింది. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను, చాలా స్పాంజీగా వచ్చింది. నేనే చాలా హ్యాపీ. కొంచెమే చల్లగా అయింది, మా వాళ్ళు తొందరకి తీసేసారనమాట. కానీ చక్కగా వచ్చింది, ఎక్కడ కింద కడువు అంటకుండా చక్కగా వచ్చింది అనమాట. కొంచెం కింద మాడింది అంతే, కానీ బేకరీ స్టైల్లో కేక్ ఎలా ఉంటుందో అలానే వచ్చింది. చూసారా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసాను, బాగా వచ్చింది. ఎగ్స్ వచ్చేసి రెండు వేసుకోండి సరిపోతుంది. మా ఇంట్లో ఇది చల్లగా అయినంత టైం కూడా ఇవ్వలేదనమాట. కొంచెం చల్లగా అయిందో లేదో తీసేసి ఇలా కట్ చేసేస్తున్నారు. చూడండి ఎంత స్పాంజీగా వచ్చిందో కేక్ అయితే సూపర్ గా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి. ఇదే కాదు ఇంకా ఎగ్లెస్ కేక్స్, బ్రౌనీస్ చేస్తే తప్పకుండా వీడియో పెడతాను. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్.